అప్రతిహత శక్తి కలిగిన pubba నక్షత్రం వారు రెండు వేల ఇరవై ఐదులో మీ జీవితంలో ఏం జరుగుతుందో తెలుసా? ఈ ఏడాది మీకు దాచిపెట్టిన రహస్యాలు ఏమిటి? ఏ పూజ చేస్తే శత్రువులు మీకు కాళ్ళు చాచుతారు? ఏ దేవాలయానికి వెళ్ళాలి? ఈ నాలుగు నిమిషాలు మీ జీవితాన్ని మార్చేస్తాయి.
pubba నక్షత్రానికి బృహస్పతి దేవుడు అధిపతి. రెండు వేల ఇరవై ఐదులో గురుదేవుడు మీకు ఈ మూడు ప్రత్యేకత ఆశీర్వాదాలు ఇవ్వబోతున్నారు. కానీ ఒక్క మహత్తర హెచ్చరిక, ఫిబ్రవరి, మార్చి నెలల్లో ఈ ఒక పని మాత్రం చేయకూడదు. ఉద్యోగాలకు షాకింగ్ న్యూస్. జూలై పదిహేను తర్వాత ఒక అద్భుతమైన టెలిఫోన్ కాల్ వస్తుంది. కానీ ఈ రెండు నెలల్లో మాత్రం ఈ తప్పు చేయకండి. వ్యాపారస్తులకు సెప్టెంబర్ తొమ్మిదిన ఒక అద్భుతమైన అవకాశం వస్తుంది.
వివాహితులకు ఒక రహస్యం. మే నెలల్లో మీ భార్య ఆర్ భర్త ఒక ఆశ్చర్యకరమైన నిర్ణయం తీసుకుంటారు. ప్రేమికులకు ఈ మూడు రోజులు మీరు ఎప్పటికీ మర్చిపోలేరు. కానీ డిసెంబర్లో ఈ ఒక్క తప్పు మాత్రం చేయకండి.
ప్రతి గురువారం ఈ ప్రత్యేక పూజ చేయండి. ఒకటి, పసుపు కుంకుమతో బృహస్పతి యంత్రం పూజ. రెండు, ఓం భూం బృహస్పతియే నమః నూట ఎనిమిది సార్లు. ఈ రెండు దేవాలయాలకు తప్పక వెళ్ళండి. ఒకటి, తిరుపతి వెంకటేశ్వర స్వామి దేవాలయం. రెండు, కాశీ విశ్వనాథ్ దేవాలయం. ఒక్క రహస్యం, ఈ పూజలో ఈ ఒక్క విషయం మర్చిపోకండి. ఆరోగ్యంలో ఈ మూడు నెలలు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి. ఏప్రిల్, ఆగస్ట్, నవంబర్ నెలల్లో ఈ ఆహారాన్ని మాత్రం తీసుకోకండి. అత్యంత ముఖ్యమైన సూచన, ఈ ఒక్క వైద్యుణ్ణి కలవకండి. వారికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అత్యంత అద్భుతమైనదిగా మారుతుంది. ఈ వీడియోని షేర్ చేయండి. మీ అందరి స్నేహితులకు ఈ ఆశీర్వాదాలు చేరాలి. ఇంకా ఇలాంటి అద్భుతమైన జ్యోతిష్య సమాచారం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.